హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇదిగోండి, ఇది బియ్య పిండితో ఏమంటాం, చెక్కగారెలు అంటాం మేము, చేతి చెక్కలు, చిట్టి చిట్టి చెక్కలు అనమాట. ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం బియ్య పిండి కావాలి. చక్కగా బియ్యం కడిగి ఎండపోసుకొని ఎండిన తర్వాత పిండి పట్టించుకోవాలి. ఆ పిండి మెత్తగా పట్టించుకుంటే బాగా జిగురు వచ్చి చెక్కలు కూడా బాగా వస్తాయి. ఏమి కలవకుండా పట్టించుకోండి. కొంచెం గోధుమలు కానీ జొన్నలు కానీ అలా కలిస్తే చెక్కలు బాగా రావు. దీంట్లో అల్లము పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకొని అది వేసుకోవాలి. సాల్టు, శనగపప్పు, పెసరపప్పు ఒక 2 గంటలు నానబెట్టి ఆ పప్పులు వేసుకోవాలి. దీంట్లో ఎంత ఎన్నపోసు వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. కొంచెం ఎన్నపోసు ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటాయి, మొరమొరలాడతా. ఎన్నపోసు తక్కువ అయితే కొంచెం గట్టిగా అనిపిస్తాయి. కరివేపాకు ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర, నువ్వులు కూడా వేసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. కాల్షియము మంచిది, నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఇక్కడైతే వేయలేదు. జీలకర్ర ఇవన్నీ వేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. అన్నీ ఆ పిండికి కలిసేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే ఈ ఎండలకి కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఏదో ఒకటి స్నాక్ లాగా తినాలనిపిస్తుంది. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలు ఉంటాయి, ఇంకా వేడికి ఇంట్లో కూర్చొని వంట కూడా చేయలేము పొయ్యి దగ్గర. ఏదో కొంచెం అందరం కూర్చొని సరదాగా కొంచెం కలిపి చేసాము. అలా పిండి మొత్తం అన్నీ మనం వేసినవన్నీ ఆ పిండిలో కలిసేటట్టు కలుపుకొని కొంచెం వాటర్ పోసి కొద్దిగా కలుపుకొని దీన్ని ఉప్పు కారం అవన్నీ సరిపోద్దేమో చూసుకోవాలి. ఇన్ని కూడా పోయొద్దు మీరు, ఊరికే ఒక చుక్క వేసి పిండి తడితే మనకు టేస్ట్ బాగా తెలుస్తుంది. మొత్తం ముద్దలా కలిపేస్తే ఉప్పు చాలకపోతే అప్పుడు కలపటం కష్టం అవుతుంది అనమాట. కొంచెం చుక్క నీళ్ళు వేసుకొని ఆ పిండి టేస్ట్ చేయండి. ఉప్పు కారం అది సరిపోతే మళ్ళీ ఇప్పుడే వేసుకొని పొడి పిండిలో అయితే బాగా కలుస్తుంది అనమాట. అదే మనం మొత్తం కలిపేసి ముద్ద చేసిన తర్వాత ఉప్పు అది ఏమి కలవదు. అందుకని కొంచెం ఒక చుక్క నీళ్ళు వేసుకొని ఆ తడిపిండిని టేస్ట్ చేసి పొడిపిండిలోనే మళ్ళీ మీకు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోండి. కారం అంటే మేము పచ్చిమిరపకాయ అల్లం మిక్సీ పట్టిందే వేస్తాము. ఇష్టం ఉండాలి ఎండు కారం కూడా వేసుకోవచ్చు. కారము అవి కొంచెం చెక్కలు ఎర్రగా వస్తాయి.
ఇది ఈ తెలంగాణ వాళ్ళైతే పల్లీలు అవి వేసి కూడా చేస్తారు పప్పు చెక్కలని. పల్లీలు కచ్చా పచ్చి మిక్సీ బట్టి అవి వేసి కొంచెం మందంగా చేస్తారు, అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఈ పిండిని ముద్దలాగా చేసుకొని చక్కగా అలా ఉండలు చేసి పూరీ ప్రెషర్ మీద నొక్కి వేసాం మేము. ఓపికంటే చేత్తో కూడా చేసుకోవచ్చు. అలా ఒకళ్ళు ఉండలు చేస్తుంటే ఒకళ్ళు ప్రెషర్ మీద నొక్కుతున్నారు, ఒకళ్ళు దగ్గర కూర్చొని కాలుస్తున్నారు. ఇలా అందరం నలుగురు ఉంటే ఏదైనా సరదాగా చేసుకోవచ్చు, ఒక్కళ్ళకి ఏది అవ్వదు, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇదండి, మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చెయ్యండి, మంచి టేస్ట్గా రుచిగా ఉంటాయి. ఒక కేజీకి ఒక గిద్దన్నర పప్పులు వేసుకోండి కేజీ పిండికి. Thank you friends.